మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే ఈ రాష్ట్రంలో గత పది రోజులుగా రాష్ట్రం నలుమూలల సిద్ధం పేరిట మహా సభలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ఆ క్రమంలో మన కదిరి నియోజకవర్గంలో మక్బూల్ అహ్మద్ గారి అధ్యక్షతన ఇన్ఛార్జ్ గారి అధ్యక్షతన కొన్ని రోజు సమావేశం ఏర్పాటు చేసుకొని మన అనంతపురం జిల్లాలో రాయలసీమకు చెందినటువంటి అన్ని జిల్లాలు కూడా రాప్తాడులో ఈ నెల పదకొండవ తేదీన సిద్ధం సమర శంఖారావం మహాసభ ఏర్పాటు చేస్తున్నారు మరి ఈ సభను రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో మాదిరిగానే రాయలసీమలో కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఈ సిద్ధం మహాసభలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా పార్టీ శ్రేణులను సవీనంగా వేడుకుంటున్నాను ఈ క్రమంలో మన సోదరులు మక్బూల్ అహ్మద్ ఇన్ఛార్జ్ అధ్యక్షతన మన కదిరి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఉన్నటువంటి బూత్ స్థాయి నుండి గ్రామ స్థాయి నుండి మండల స్థాయి నుండి నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులు అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలకు చెందినటువంటి నాయకులు కమిటీ సభ్యులు అదేవిధంగా పంచాయతీ సర్పంచ్లు వార్డు మెంబర్లు సింగిల్ విండో ప్రెసిడెంట్లు డైరెక్టర్లు మున్సిపల్ కార్పొరేటర్లు మున్సిపల్ చైర్మన్ అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ వదులు పొందినటువంటి అందరూ కూడా మమేకమై ఈ సిద్ధం మహాసభను విజయం విజయవంతం చేయడంలో అందరూ కూడా పాల్పంచుకోవాలా ఇది వచ్చే ఏప్రిల్లో జరిగే సార్వత్రిక ఎన్నికలకు ముందు జరిపేటటువంటి పెద్ద మహాసభ ఈ సభ ద్వారా రాయలసీమలో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా ఈ మహాసభను నిర్మించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పార్టీ అధిష్టానం ఆదేశాలు ఉన్నాయి మనమందరం కూడా పెద్ద ఎత్తున పదకొండవ తేదీ వేలాది మందిగా మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఈ సభలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయాల అదేవిధంగా పార్టీ శ్రేణులు గురించి చెప్పేది ఏమంటే ఇంతకుముందు సోదరులు ఫయాజ్ గారు అన్నట్లు కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట మనం ఒకసారి గదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ల మనం పరిశీలన చేస్తే కులాల వారీగా మతాల వారీగా కదిరి నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీ ఓటర్లు ముస్లిం క్రిస్టియన్ ఓటర్లు కలిపి అదేవిధంగా దూదేకల సోదరుల ఓటర్లు కలిపి దాదాపు డెబ్బై వేల పైచీలకు ఓట్లున్నాయి రెడ్ల ఓట్లు ముప్పై ఐదు వేల పైచీలకు ఉన్నాయి మనకు అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా పెద్ద ఎత్తున మనకు గత రెండు ఎన్నికల్లో కూడా మద్దతు తెలవడం మనం చూసాం అదే క్రమంలో మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకు మహిళలకు పెద్దపీట వేయడం వల్ల బీసీలకు అనేక నామినేటెడ్ పదవులు ఎలక్టెడ్ పదవులు ఇవ్వడం వల్ల ఈ ప్రాంతంలో బీసీలు కూడా మన పార్టీ వైపు బొగ్గు చూపుతున్నారు కాబట్టి రెండు లక్షల యాభై వేల ఓట్లలో మన ఓటు బ్యాంకు మనం కౌంట్ చేసుకుంటే దాదాపు లక్ష ఇరవై వేల లక్ష ముప్పై వేల ఓట్ల పై చురుగు నుంచి మనం కౌంట్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి పార్టీ శ్రేణులు ఎవరు కూడా నిరుత్సాహపడుకోకుండా మరి ఈ రెండు నెలలు కూడా అవిశ్రాంతంగా పనిచేసి మగ్గుల అహమద్ని గెలిపించాల్సిందిగా నేను సందర్భంగా కోరుకుంటూ చర్యలు తీసుకుంటున్నాను ధన్యవాదాలు పట్టణ ప్రజలు కార్యకర్తలు ఘనంగా నిర్వహించడం జరిగింది అదేవిధంగా ప్రోగ్రామ్ భోగ్రామ్కు మన ముఖ్యమంత్రి సీఎం జగన్ సారు రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున చేస్తున్నారు ఆ జనాన్ని చూస్తుంటే ప్రతిపక్ష పార్టీలకు నిద్రపట్టడం లేదు సముద్రంలాగా జనాలు కనిపిస్తున్నారు అదేవిధంగా మన కదిరి ప్రాంతంలో కూడా మూడోసారి ముచ్చటగా మక్బూల్ అన్నగారిని అసెంబ్లీకి పంపించి మన కదిరి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా మన కదిరి ప్రాంతంలో ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీలు మన వైఎస్ఆర్ పార్టీకి బలంగా ఉన్నారు మనం ఏం భయపడిచిన పని లేదు కాబట్టి కలిసి కట్ట అందరం కూడా ముందుసారి ఏ విధంగా కష్టపడమో అంతకు మించి బలంగా కష్టపడి మన మగ్గువన్న గారిని అత్యధిక మెజార్టీతో అసెంబ్లీకి పంపించి మనము కదిరి అభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ అవకాశం పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను యుద్ధానికి సిద్ధం సమరానికి సిద్ధం పోరాటానికి సిద్ధం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వారి పిలుపు మేరకు ఈ రోజున కదిరి నియోజకవర్గంలో మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ ప్రోగ్రాం చేపట్టడం జరుగుతున్నది మరి సోదరులరా సోదరిమలర్ ఒక్క మాట నేను గుర్తు చేస్తున్నాను ఇంతకుముందు మన కురుక్షేత్ర క్షేత్రంలో పాండవులు ఐదు మంది మరి కౌరవులు వంద మంది వంద మంది ప్రతిపక్ష పార్టీలైనా జగన్మోహన్ రెడ్డి గారిని జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరైనానో మిగతా వారు అందరూ చేతులు కలిపిన ఈ యుద్ధ క్షేత్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర కుమార్ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మా కదిరి నియోజకవర్గంలో మక్బూల్ అహ్మద్ గారు హ్యాట్రిక్ జెండా ఎగురవేస్తామని చెప్పేసి యుద్ధానికి కదిరి ప్రాంత నియోజకవర్గ ప్రజలందరూ భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం जय जगत जय